ఈరోజు కుప్పం నియోజకవర్గ చరిత్రలో ఒక చారిత్రాత్మకమైన రోజు. ఎందుకంటే పదకొండు సంవత్సరాల కల ఈ కుప్పం వాసులకి హంద్రీనీవా నీళ్లు తీసుకురావాలని, ఆ కృష్ణమ్మ తల్లిని ఇక్కడ కుప్పం తీసుకురావాలని అపర భగీరథుల్లాగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన సంకల్పం రెండు వేల పంతొమ్మిదిలోనే పూర్తవ్వాల్సింది. ఎనభై ఏడు శాతం ఆయన పూర్తి చేయడం జరిగింది. కానీ అప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు అనవసరమైన కోర్టు కేసులేసి ఆపి ఆ ప్రాజెక్టు రాకుండా చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య మేము పూర్తి చేస్తాం చేస్తామని చెప్పి చెయ్యకుండా ఎన్నికల ముందు అప్పటి ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఒక సినిమా సెట్టింగ్ వేసి ట్యాంకర్లతో నీళ్లు తెచ్చి వదిలి మేము హంద్రీనీవా నీళ్లు ఇచ్చామని చెప్పని చెప్పారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులకు అందరికీ చెప్తున్నాం, ఇవి ట్యాంకర్లతో తెచ్చిన నీళ్లు కాదు. ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు పన్నెండు వందల అడుగుల ఎత్తుకి.